Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక కమర్షియల్ ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఈ కమర్షియల్ ఓపెన్ ప్లాట్ చూసుకు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు నాగార్జున సాగర్ హైవే రోడ్డుకి ఫస్ట్ బిట్ ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ హైవే వెళ్తుంటే మనకు యాచారం దాటగానే రైట్ సైడ్లో తక్కెలపల్లి గేట్ వస్తుంది. ఆ గేట్ దగ్గరలోనే ఉంటుంది ఏఆర్సి పురం అని శ్రీ బాలాజీ వెంచర్ అనమాట. ఇది శ్రీ బాలాజీ వాళ్ళు కన్స్ చేసిన వెంచర్లో మనకు నాగార్జున సాగర్ హైవేకి ఫస్ట్ బిట్ ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. అలాగే కమర్షియల్ ప్లాట్ ఇది. ఫేసింగ్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ ఉంటుంది. టోటల్గా తొమ్మిది వందల ఆరు గజాలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మా లొకేషన్ గురించి కరెక్ట్గా చూసుకున్నట్టయితే ఏఆర్సి పురము, శ్రీ బాలాజీ వెంచర్, Thakkallapally Village, Yacharam Mandal, Ranga Reddy District వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్లాట్ నెంబర్ వచ్చేసి వన్. హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ హైవే వెళ్తుంటే నాగార్జున సాగర్కి హైవేకి ఫస్ట్ బిట్ వస్తుంది ఇది. ఈస్ట్ సైడ్లో అయితే మనకు Sagar highway hundred feet road ఉంటుంది ప్రజెంట్. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ప్రపోజల్ ఉంది. ప్రజెంట్ అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. కాబట్టి ఇది ఈస్ట్ సైడ్ ఫేసింగ్ చూసుకుంటే మనకు సాగర్ హైవే రోడ్ ఉంటుంది. సౌత్ సైడ్లో కూడా మనకు sixty feet road black top రోడే ఉంటుంది. అలాగే వెస్ట్ సైడ్ చూసుకుంటే కూడా ముప్పై ముప్పై మూడు ఫీట్ల రోడ్డు బ్లాక్ టాప్ రోడే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్లాటు డైమెన్షన్ కూడా పెట్టాను, చూసుకోవచ్చు మీరు క్లియర్గా చూడండి. చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి యాభై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. మనకు వెహికల్స్ రన్నింగ్ అవుతున్నాయి. అదే హైవే బిట్ అనమాట, సాగర్ హైవే అనమాట ఇది కనిపించేది. ఈ ఆర్చ్కి రైట్ సైడ్లోనే ఈ వెంచర్ ఉంటుంది, రోడ్ బిట్టు. ప్లాట్ నెంబర్ అయితే వన్ ఒకటి వస్తుంది ప్లాట్ నెంబరు. ఈ ప్లాట్ సైజు డైమెన్షన్ చూసుకున్నట్లయితే రోడ్ ఫేసింగ్ ఎనభై ఐదు వస్తుంది. ఒక సైడు నూట అరవై ఎనిమిది, ఒక సైడ్ నూట ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది. Back side west face side చూసుకుంటే ముప్పై తొమ్మిది పాయింట్ సెవెన్ అయితే డైమెన్షన్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే Per Sq.Yard వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా సీ జెన్యున్ సీరియస్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి friends. Thank you thank you for watching this video friends.